TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం అశ్వాపురం మండలం తుమ్మల చెరువు గ్రామ పంచాయతీలో లోతువాగుపై బ్రిడ్జిని ప్రారంభించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. వారు మాట్లాడుతూ లోతువాగు బ్రిడ్జిని సుమారు మూడు కోట్ల రూపాయలతో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ ప్రాంత ప్రజలకు వర్షాకాలం వస్తే అంతరాయంగా రాకపోకలు నిలిచిపోయేది. ఇప్పుడు ఆ బాధ లేకుండా తుమ్మల చెరువు, వెంకటాపురం, మామిళ్లవాయి గ్రామ పంచాయతీ ప్రజలకు ఇబ్బంది ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో R and B D E Satish, tahsildar Manidhar, R I Lavanya, panchayat secretary Dinesh Kumar, Mallesh Mallesh Congress party మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, కొండబత్తుల ఉపేందర్, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇల్లు కూడా తొందరగా కట్టుకోండి అమ్మా.
అయితే మా ఇంటి దయవుంచి సార్ మీరు
మన ఆడవాళ్ళ కోసం మన ముఖ్యమంత్రి గారు పెట్టారు, రేవంత్ రెడ్డి గారు, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుందా? ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయా? రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు? అందరు కట్టుకోవాలా? రాని వాళ్ళకు కూడా ఇస్తా నేను, రాని వాళ్ళకు కూడా ఇస్తా. ఇందిరమ్మ ఇల్లు సంవత్సరం సంవత్సరం విడతల వారీగా వస్తాయి. విడతల విడతల వారి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. అందరు పేదోళ్ళకి ఇస్తా, కట్టుకోండి మంచిగా. ఐదు లక్షలు మళ్ళీ తిరిగి కట్టులేదు. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇవన్నీ పథకాలు వస్తున్నాయి, మంచిగా ఉపయోగించుకోండి.
పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీ ఊరికి ఏడు లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు వేయించిన, సంతోషమేనా? ఆ చెరువు రెండు గుట్టల మీద చెరువు నేను పోయించిన రెండు వేల నాలుగులో పాతిక లక్షలు. కరెంట్ ఇచ్చినాం, రోడ్లు వేసినాం. ఈ రోడ్డు అప్పుడు డాంబర్ మనం వేయించిందే. అశ్వాపురం టు మద్దిగుంట వయా మన ఈ భీమవరం రామవరం.
రాస్తాను.
మూడు బై ఎనిమిది కరెక్ట్.
రెండు.
ఓకే, సెకండ్ బాగా చదువుకోవాలా? ఎవరు లెక్క మ్యాథ్స్ చెప్పేది ఎవరు? సరిగ్గా చెప్పట్లే, కొంచెం భయపడుతున్నట్టుంది. మంచిగా చెప్పండి, ప్రేమతో చదువుకున్నట్టే చెప్పండి. ఆబ్సెంట్ ఉండొద్దు, డ్రాప్ అవుట్ లేకుండా చూడండి. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. నీట్గా ఉంచండి తరగతి గదిని. ఓపెన్ ఇట్లా మంచిగా ఇట్లా కిటికీలన్నీ తీసి ఫ్యాన్లు లైట్లు అది ఇవ్వాలి. ఎక్కడ మీరు
ఖమ్మం.
ఆ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తారా?
లేదు సార్, ఇక్కడే ఉంటా హాస్టల్.
టైం ఎంత మీ షెడ్యూల్ రోజువారీ? Nine to
Four fifteen.
four fifteen, నాలుగు తొమ్మిది గంటల నుంచి నాలుగు పావు వరకు. టైం రావాలా? టైం వేస్ట్ చేయకండి, ఖాళీగా అసలు ఉండకండి. పిల్లలు చెప్తూ ఉండండి. పునాది లెవెల్లో వాళ్ళకి మంచిగా మనం తయారు చేయాలి. చదువు పట్ల బాగా
Interest
interest రావాలి, ప్రతి సబ్జెక్ట్ మీద అవగాహన రావాలి. అవగాహనతో కూడినటువంటి, ఇష్టంతో కూడినటువంటి చదువు చెప్పాలి మీరు చిన్నప్పుడు. అది పెద్ద అయిన తర్వాత క్లాసులు పెరుగుతున్న కొద్దీ మెరిట్తో పాస్ అవుతారు. ఓకే, జాగ్రత్త. ఓకే, బాగా చదువుకోవాలి అందరూ.
Thank you sir.
మధ్యాహ్నం భోజనం పెడతారా? మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్నం భోజనం తింటున్నారు అందరూ? మంచిగా పెడుతున్నారా? మరి మీరు ఏం కాదు, బక్కగా ఉన్నారు ఎవరు తిన తినేటట్లేరు అసలు. సరే తినట్లేదా? కడుపు నిండా గట్టిగా తినాలి. ఓకే, బాయ్ అందరూ బాయ్. బాగా చదువుకోండి. మరి కోరుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే మాకు మంచి జరుగుద్ది, సంక్షేమ పథకాలు అందుతాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. ఎమ్మెల్యేగా నిలబడిన సందర్భంలో కూడా మీరందరూ నన్ను ఆశీర్వదించి మీ ఎమ్మెల్యేగా ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పినపాక నియోజకవర్గం నుంచి మరి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆ రోజున పోటీ చేస్తే బలరాం నాయక్ గారిని కూడా మరి యాభై వేల ఓట్ల మెజార్టీతో మన పినపాక నియోజకవర్గం గెలిపించాం. మరి ప్రతి ఎన్నికల్లో కూడా మీ యొక్క ఆశీర్వాదాలు దీవెనలు అందిస్తా ఉన్నారు. అందుకోసం ఇవాళ మీరు ఏదైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే మనకు మంచి జరుగుతుందని కోరుకున్నారో అందరికీ ఇవాళ సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి. ఇవాళ మన గవర్నమెంట్ మీరు గెలిపించినటువంటి మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ మనకు అభివృద్ధి కార్యక్రమాలు ఈ మండలాన్ని మనం తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే మీ అందరి సమక్షంలో ఈ రోడ్డు ఏదైతే ఉందో బ్రిడ్జి, ఇవాళ తుమ్మల చెరువు మీద రోడ్డు మీద బ్రిడ్జికి సంబంధించి మొట్టమొదటిసారి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అశ్వాపురం నుంచి మొండికుంట వరకు వయ్యా తుమ్మల చెరువు మీదుగా డాంబర్ రోడ్డు వేయించాను. ఇవాళ ఏదైతే ఉందో మనం ఇది మనం మంజూరు చేసినటువంటి బ్రిడ్జిని మధ్యలో పూర్తి చేయలేదు కొంతమంది. ఇవాళ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాం. అధికారాన్ని పిలిపించి చాలా వేగంగా మన లోతు వాగుపైన బ్రిడ్జి నిర్మాణాన్ని ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇవాళ వర్షాకాలం బాధలు తప్పిపోయినాయి. లోతు వాగుపైన బ్రిడ్జి తీసుకొచ్చినాము. మీ ఇబ్బందులు కష్టాలు తొలగిపోయినాయి. అదేవిధంగా దానికి దాదాపు ఈ బ్రిడ్జికి మూడు కోట్ల రూపాయలతో ఇవాళ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినాం. ఈ గారు అంతేనా? మూడు కోట్ల రూపాయలతో లోతు వాగుపైన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాం. మీ బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోయినాయి. గ్రామాలలో వచ్చేటప్పుడు తుమ్మలచెరువు పంచాయతీలో, కురపల్లి కొత్తూరులో, తుమ్మలచెరువులో కూడా సీసీ రోడ్డు కూడా ప్రారంభం చేసుకుంటూ వచ్చినాం. దాదాపు పాతిక లక్షలు సీసీ రోడ్డు కూడా ప్రారంభం చేసుకుంటూ వచ్చినాం. తుమ్మలచెరువు పంచాయతీలో, తుమ్మల చెరువులో కానీ, కురపల్లి కొత్తూరులో కానీ, ఈ పంచాయతీ మిగతా గ్రామాల్లో కూడా సీసీ రోడ్డు కావాలంటే అన్ని రోడ్లు కూడా నేను నిధులు మంజూరు చేయించి సీసీ రోడ్డు వేపిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, ఇవాళ ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా మరి మీ జీవితాల్లో మీ కుటుంబంలో మార్పు రావాలి, ఎలుగులు రావాలి, మీ ముఖంలో చిరునవ్వు చూడాలనేదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ వైపుగా మీరు ప్రభుత్వ పథకాలు అందిపుచ్చుకొని ఆ వైపుగా మీలో మార్పు మీరు పొందాలని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజున ఈ యొక్క తుమ్మలచెరువు పంచాయతీకి సంబంధించి ఏది కావాలని చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పోడు భూముల సమస్య కూడా ఉంది. మొన్ననే మన ఆళ్లపల్లి గుండాల మండలాలకు ఒక అంగళం కూడా ఫారెస్ట్ చేతులకు పోకుండా కాపాడే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది అని నేను మాటిస్తా ఉన్నా. త్వరలోనే పోడు భూమి సాగు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరి భూములకైతే పట్టాలు రాలేదో త్వరలోనే మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటది. నిర్ణయం తీసుకున్న తర్వాత పోడు భూమికి పట్టాలు రానటువంటి వాళ్ళు పాత భూములకు మీ ఎమ్మెల్యేగా పట్టాలు ఇప్పించే బాధ్యత నాది అని మీ అందరికీ మాట ఇస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తుమ్మలచెరువు పంచాయతీ ప్రజలందరి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, నాతో పాల్గొంటున్నటువంటి అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా వారికి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.